కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మికుల్ని అణిచివేసేందుకు నరేంద్ర మోదీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిందని, వాటిని తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేశారు ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని వామపక్ష పార్టీల నాయకులు. దేశవ్యాప్త కార్మికుల సార్వత్రిక సమ్మెలో భాగంగా సత్తుపల్లి పట్టణంలోని ఆర్టీసీ డిపో ఎదుట వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా నాయకులు మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నుండి ఉన్నటువంటి 44 కార్మిక చట్టాలను తుంగలోకి తొక్కి కార్మికుల మెడపై కత్తి పెట్టేందుకు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చారని, అదేవిధంగా రైతు వ్యతిరేక చట్టాలను నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మె జయప్రదం కోసం జాతీయ సంఘాల ఆధ్వర్యంలో ఒక బిఎంఎస్ మినహాయించి భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ సంఘాలు మొత్తం కూడా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెలో భాగంగా మా సింగరేణిలో కూడా సమ్మె సంపూర్ణంగా జరుగుతుంది. ఈ సంపూర్ణంగా జరగడానికి సహకరించిన కార్మిక వర్గానికి ముందుగా AITC Singareni collieries workers union తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కరోనా కాలంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దొడ్డి
కార్మిక సోదరులారా, జూలై 9న జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కార్మిక హక్కుల్ని రక్షించుకోవటం కోసం జరుగుతున్న సమ్మె పోరాటం. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత కార్మిక వర్గం మీద పెద్ద ఎత్తున ప్రైవేటీకరణతో, కార్పొరేటీకరణతో దాడి చేస్తూ ఉన్నాడు. తన అనుంగు సోదరులైనటువంటి కార్పొరేటు గుత్త కుటుంబాలు అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి దేశ సంపదని
9వ తారీఖున జేఏసీ కమిటీ తరపు నుంచి ఈ యొక్క స్ట్రైక్ని జేఏసీ తరపు నుంచి, అదే కాంగ్రెస్ తరపు నుంచి మేము చేయటం జరుగుతుంది. కార్మికులు అందరూ కూడా స్వచ్ఛందంగా డ్యూటీలకు వెళ్లకుండా అందరూ కూడా సమ్మెలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 29 చట్టాలని 29ని 4 కింద చేసి ఆ నాలుగిటిలో కార్మికుల్ని అణచివేతకు గురయ్యే చట్టాలను తీసుకొచ్చి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం కార్మికుల్ని అణచివేతకు గురి చేస్తున్నారు. అందువల్ల కార్మికులు భగ్గుమంటూ ఈ రోజున రోడ్డు మీదకి ఎక్కి స్ట్రైక్కి ముందు వచ్చి రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి ఆ రోజున ఏ రోజైతే మన వ్యవసాయ రైతులందరూ కూడా ఎట్లా అయితే చేశారో అదే పరిస్థితి.